మీ జుట్టు పొడవుగా దృఢంగా పెరగాల? అయితే ఇలా చేయండి, వారం రోజుల్లో రిజల్ట్ కనిపిస్తుంది. జుట్టు ఒత్తుగా దృఢంగా పొడవుగా ఉండాలని ఆడవారెవరైనా సహజంగా కోరుకుంటారు. అందుకోసం వారు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే వాటిలో అన్నీ విజయవంతం కావు. అయినప్పటికీ వారు తమ ప్రయత్నాలు మాత్రం ఆపరు. ఈ క్రమంలో అలా జుట్టు బాగా పెరగాలని కోరుకునేవారు ఇప్పుడు మేము చెప్పబోయే సింపుల్ టిప్స్ని పాటిస్తే కేవలం వారం రోజుల్లోనే జుట్టు పెరుగుదలలో గణనీయమైన మార్పును గమనిస్తారు. దీంతో జుట్టు ఒత్తుగా పెరగడమే కాదు, వెంట్రుకలు కూడా ఎంతో ప్రకాశవంతంగా మృదువుగా మారతాయి. ఆ టిప్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా 2 కోడిగుడ్డులు, 1 టేబుల్ స్పూన్ ఆవ నూనెను తీసుకోవాలి. కోడిగుడ్లను పగలగొట్టి ఆవ నూనెలో బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసిన మిశ్రమాన్ని తలపై పోస్తూ జుట్టు కింద వరకు పాకేలా మసాజ్ చేస్తూ బాగా రుద్దాలి. కనీసం 4 నిమిషాల పాటు ఆ మిశ్రమంతో జుట్టును బాగా మసాజ్ చేయాలి. జుట్టు కుదుళ్లకు మిశ్రమం తాకాలి. తర్వాత జుట్టుకు ఒక ప్లాస్టిక్ కవర్ను చుట్టి గంట పాటు అలాగే వదిలేయాలి. అనంతరం నీటితో కడిగేయాలి. 2 టీ స్పూన్ల కొబ్బరి నూనెను తీసుకొని కొద్దిగా వేడి చేయాలి. వేడి చేసిన కొబ్బరి నూనె చల్లారుతుండగానే పైన చెప్పినట్టుగా జుట్టు పైనుంచి కింది వరకు పోస్తూ మసాజ్ చేయాలి. మళ్ళీ దానికి ప్లాస్టిక్ కవర్ని చుట్టేయాలి. రాత్రంతా ఆ కవర్ను అలాగే ఉంచాలి. ఉదయాన్నే కవర్ను తీసేసి తలస్నానం చేయాలి. పైన చెప్పిన పాటిస్తూ జుట్టును సంరక్షించడం వల్ల మొదటి రోజు నుంచే మీరు జుట్టు పెరుగుదలలో మార్పును గమనిస్తారు. వారం అయ్యేసరికి మీ జుట్టు ఎంతో ఒత్తుగాను దృఢంగాను పెరుగుతుంది. వెంట్రుకలు కూడా బాగా పొడవుగా పెరుగుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.